బీఆర్ఎస్ బీజేపీ పార్టీలు ఒకటేనని కలిసి కాంగ్రెస్ పార్టీపై దాడి చేస్తున్న విషయం ప్రజలందరూ చూస్తున్నారని మండల కాంగ్రెస్ అధ్యక్షుడు ఎల్లా బాలరెడ్డి అన్నారు. రాజన్న siricilla జిల్లా మస్తాబాద్ మండల కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. ఎగువ మానేరు ద్వారా చివరి ఆయకట్టు వరకు సాగునీరు అందిస్తామని ప్రతిపక్ష పార్టీలు అసత్య ప్రచారాలు నమ్మవద్దని సూచించారు. siricilla ఎమ్మెల్యే కేటీఆర్ సర్పంచులను సన్మానం చేసి పెండింగ్ బిల్లులపై ప్రభుత్వాన్ని నిలదీస్తానని మాట్లాడటం విడ్డూరంగా ఉందన్నారు. బీజేపీ karimnagar పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ కాంగ్రెస్ పార్టీ అసత్య ప్రచారాలు చేస్తున్నారని చెప్పారు. ఉమ్మడి karimnagar జిల్లా మాజీ పార్లమెంట్ ఎంపీ పొన్నం ప్రభాకర్ ఎంపీగా ఉన్నప్పుడు siricilla కు టెక్స్టైల్స్ పార్క్ తీసుకొచ్చారని గుర్తు చేశారు. siricilla నేత కార్మికుల బతుకమ్మ చీరలు రెండు వందల యాభై కోట్ల బకాయి ఉందని, కార్మికులకు గత బీఆర్ఎస్ ప్రభుత్వం బకాయి ఇచ్చిన పాపాన పోలేదని మండిపడ్డారు. ఎగువ మానేరు నుండి సాగుకు నీరు రాదని దుష్ప్రచారం చేస్తున్నారని Congress party Sircilla incharge K K Mahender Reddy నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డిని కలిసి మల్లన్న సాగర్ నుండి నీటి విడుదల చేయాలని మంత్రికి తెలుపగా వెంటనే స్పందించి మల్లన్న సాగర్ నుండి నీటి విడుదల చేస్తామని, సాగుకు మానేరు నుండి చివరి ఆయకట్టు వరకు రైతులకు నీరు అందిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ మండల అధ్యక్షులు ఎల్లా బాలరెడ్డి, పట్టణ అధ్యక్షులు Gajjala Raju, M P T C Charlapalli Srinivas, S C cell అధ్యక్షులు తలారి నరసయ్య, సత్యం గౌడ్, తాడేవు కొమరయ్య, ఉచిడి బాలరెడ్డి, మామిళ్ళ ఆంజనేయులు, రంజాన్ నరేష్, తలారి శ్రీనివాస్, నవీన్, మిడిదొడ్డి దేవేందర్, సరుగు రాకేష్, కాంగ్రెస్ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ ఆత్మీయ సమ్మేళనాలు అంటున్నావు. తర్వాత కొంతమంది ఏం చేస్తున్నారు, ఇక మింగుడు పడతలేదు. వాళ్ళు పది సంవత్సరాల అధికారం ఉండి వాళ్ళకు ఎక్కడ కూడా మింగుడు పడక ఇవాళ కాంగ్రెస్ పార్టీ మీద దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. ఇక కాలువ నీళ్ళు రావు, కరెంట్ రాదు. కరెంటు ఎందుకు రాదు? ఏ ప్రభుత్వం ఉన్నా నీళ్లు రావాల్సిందే, కరెంటు ఇవ్వాల్సిందే. దాని మీద మా యొక్క మంత్రులందరూ కూడా సమీక్షిస్తూ ఉన్నారు. మీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎవరు మాట్లాడిరా? ఎంతసేపు ఏ పేపర్లో చూసినా ఒక హరీష్ రావు కనిపిస్తుండే, ఒక కవిత కనిపిస్తుండే, ఒక కేసీఆర్ కనిపిస్తుండే, ఒక కేటీ రామారావు కనిపిస్తుండే. ఇలా పేపర్లు చూడరు, ఒకసారి పేపర్లు మరేరి పేపర్లు చూస్తే అర్థమవుతుంది మీకు కూడా. ఇలా మంత్రులు ఏ పదవి ఏ ఏ శాఖకు ఏ మంత్రి పదవి ఇచ్చినామో ఆ మంత్రి ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు అహర్నిశలు కష్టపడతా ఉన్నారు, ప్రతి దాని మీద సమీక్షలు చేపడతా ఉన్నారు.